All undergo. And మీ అందరికీ ఒకటి గుర్తు చేయాలనుకుంటున్నాను. The future of India, our Andhra Pradesh is in your hands. It's not only in one leader. Each one of you can become a leader. ప్రతి ఒక్కడిలో ఉంటుంది. అది మీరు తట్టి మిమ్మల్ని మీరే పైకి లేచి మీకోసం, మీ హక్కు కోసం మీరందరూ ముందుకి నడవాలని నేను కోరుతున్నాను. మీ అందరూ చూస్తానే ఉండుంటారు, మీ ఇంట్లో తల్లిదండ్రులు ఎంత అవస్థపడి మిమ్మల్ని అందరినీ పైకి తీసుకొచ్చారు. అట్లానే చాలామంది పెద్ద వ్యక్తులు, కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఈజీగా వాళ్ళు పైకి రాలేదు. That is all depends on your hard work. Nothing comes free. ఏది ఫ్రీగా రాదు. ఫ్రీగా వచ్చింది ఫ్రీగానే వెళ్ళిపోతుంది. మీ కష్టార్జితం మీతోనే నడుస్తుంది, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. Especially the women, the girls are no less. పట్టుదల, ధైర్యం, మీ మీద మీకు నమ్మకం అనేది ఉండాలి. మన ఆడాళ్ళం, మన girls, we face a lot in the world. నేను కూడా చాలా ఎదుర్కొన్నాను నా జీవితంలో. పెళ్ళయ్యే వరకు ఒక జీవితం, పెళ్ళయ్యిన తర్వాత ఒక బాధ్యత. నా జీవితంలో నేను చాలా ఎదుర్కొన్నాను. అది రాజకీయాల్లో కానీ, బిజినెస్లో కానీ, ఏది ఎదుర్కొన్నా అది నేను ఏదన్నా ఒక 2 రోజులు బాధపడతాను, కానీ I will just pull up myself. నన్ను నేను లాక్కుని ముందుకెళ్తాను. ఎవరు రారు మీతో. Let it be even the family, you shouldn't be bothered. ఏదో మన కుటుంబం వస్తుంది, అది వస్తుంది, అదంతా తర్వాత. అది ముందల మనం ధైర్యం మనకు ఉండాలి. ఎవరేం చేసినా we have to have trust, belief in our self and in our hard work. ఎందుకంటే నేను నందమూరి తారక రామారావు గారి కూతురు కావచ్చు, chandrababu naidu గారి భార్య కావచ్చు, that is all secondary for me. As a woman, I think I can do better than anyone. అదే మీ అందరి గుర్తు చేస్తున్నాను. పెద్దోళ్ళు, గొప్పాళ్ళు, చిన్నాళ్ళు, ఇదంతా మైండ్ గేమ్. మనందరం ఒకటే, మన అందరిలోనూ ఆ శక్తి ఉంది.
నేను చెయ్యగలను అంటే it is the amount of focus. మీరు ఎంత ఫోకస్గా మీరు ఆ పని మీద పెడితే అంత ఫోకస్గా మీరు ముందుకు వెళ్ళొచ్చు, ఏదైనా ఎదుర్కోవచ్చు. ఆ ఫోకస్ ఉంటేనే మీ మైండ్ దాని మీద ఉంటుంది, మీరు చేయబోయే పని మీద. ఆ ఫోకస్తోనే మీరు ముందుకు వెళ్ళగలరు. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు chandrababu naidu గారు నన్ను హెరిటేజ్ని చూసుకోమని చెప్పారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు బిజినెస్ అంటే ఏమీ లేదు. ఇప్పుడే చెప్పాను, college was just fun for me. I enjoyed my life with my friends. So అట్లా పెరిగిన దాన్ని నన్ను తీసుకెళ్ళి మేనేజింగ్ డైరెక్టర్గా నన్ను బాధ్యతలు ఇచ్చారు. అది బాధ్యతగా తీసుకున్నాను. Granted in the organization. అందరినీ నాతో పాటు some is all superficial. The more important is the will to work. అందుకే I want all of you all, ఇప్పుడు నుంచే మీరు ఆ ఫోకస్ పెడితే మీ జీవితాలు చాలా బాగుంటాయి. More than that, you will get lot of confidence in doing hard work. Hard work లేకపోతే ఏది అవ్వదు మీ జీవితంలో. ఇప్పుడు లోకేష్ ఉన్నాడు, okay, he's my son. More than that, he might be Chandrababu Naidu son or he might be a minister. As a mother నేను ఎప్పుడు చెప్తాను అతనికి, నువ్వు హార్డ్ వర్క్ చేయాలి, మీ నాన్న కంటే పెద్ద గొప్పాడవ్వాలి. నేను ఎప్పుడు అతనికి గుర్తు చేస్తాను. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా అంటాడు నేను నాన్నలాగా చేయలేను. చేయలేవా? That means you are stopping your future. Never say I can't, I can't do better than that person, this person. అదంతా మన మైండ్ గేమ్. It's all మీ చేతిలో ఉంది మీ భవిష్యత్. అందుకే 10 సార్లు నేను చెప్తున్నాను, I can do better than whoever is the best in this society. I can build my own life and go forward. మీరందరూ అది మాత్రం మీరు మర్చిపోవాలి. ఎవరో వస్తారు మనకి చేస్తారని. No, believe in yourself, believe in your hard work. And as usual మీరు బద్ధకంగా ఉంటే ఇప్పుడే హార్డ్ వర్క్ గురించి చెప్పాను. బద్ధకంగా ఉంటే జీవితంలోనే మీరు ఎదగలేరు. అట్లానే మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, అది చదువు అవనే, చదువుకున్న తర్వాత మీరు ఉద్యోగాలకి వెళ్తారు. Why I told you are the leaders of the future generation or this generation for the country అనేది, మీరు పొలిటికల్గా లీడర్ అవనే, మీరు ఒక బిజినెస్ పెట్టుకొని are job చేయండి, ఏదన్నా కానీ you are the leader of it and you have to go way forward with it in the mind. అదే నేను కోరుకుంటున్నాను. తర్వాత డిసిప్లిన్. డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. If not, you can not go forward. Actually I'm కొంచెం నాకు డిసిప్లిన్ ఎక్కువ. So people misunderstand me that I'm too strict, strict, strict. ఆ స్ట్రిక్ట్నెస్ నాలో లేకపోతే నేను ముందుకు వెళ్ళలేను. That is why I'm very disciplined. At the same time నా టీం ఎప్పుడు నేను ముందుకు తీసుకెళ్తాను. వాళ్ళు లేకపోతే నాకు జరగదు. They are the ones we need. As you need friends, మీరు ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఆర్ ఏదైనా ఆర్గనైజేషన్ బిల్డ్ చేసినప్పుడు you always need a team. You should be a team leader. నేను గొప్ప అనేది మీరు మర్చిపోవాలి. అందరిలో నేను ఒక్కదానే, ఒక్కడనే అనుకుని మీరు అందరూ ముందుకెళ్ళాలి. అప్పుడే the organisation కూడా పెరుగుతుంది. You will grow and your టీమ్కి ఆ కాన్ఫిడెన్స్ మీరు ఇస్తారు. మీతో పాటు ఆ టీమ్ మెంబర్స్ కూడా ముందుకెళ్తారు. అట్లా.